కాలం ఖచ్చితంగా లేవ పదకొండు గంటలకు నగరంలోని అతిపెద్ద పంచసూత్ర హోటల్ వైపు ఒక వృద్ధుడు సాధారణ దుస్తుల్లో నెమ్మదిగా నడుస్తూ వచ్చాడు. అతని పేరు మోహన్ లాల్. అతని చేతిలో ఒక పాత జోళ్లా ఉంది. కానీ హోటల్ గేట్ దగ్గరికి చేరగానే గార్డ్ ముఖంలో ఒక్కసారిగా ఆందోళన కనిపించింది. గార్డ్ ముందుకొచ్చి రుద్దుకొట్టి, బాబా, మీరిక్కడికెలా వచ్చారు? ఏమిటి మీ పని అన్నాడు. మోహన్ లాల్ సున్నితమైన చిరునవ్వుతో, కొడుకా, నాకిక్కడ బుకింగ్ ఉంది, అదే గురించి అడగాలని వచ్చాను అన్నాడు. గార్డ్ నవ్వుతూ తన సహోద్యోగికి, అరే చూడండి, బాబా చెప్తున్నారు వాళ్ళకిక్కడ బుకింగ్ ఉందట్టే అన్నాడు. మళ్లీ మోహన్ లాల్ వైపు తిరిగి, బాబా, మీకేదో తప్పు జరిగి ఉండాలి, బహుశా ఎవరో తప్పు చెప్పారేమో, ఎందుకంటే ఇది చాలా లగ్జరీ హోటల్, పెద్ద పెద్ద అధికారులు బాబులు వస్తారిక్కడ, సామాన్యుడు దీన్ని భరించలేడు అన్నాడు. అప్పుడే హోటల్ రిసెప్షనిస్ట్ ప్రియా సక్సేనా ఈ మాటలు విన్నది. ఆమె కళ్ళు మోహన్ లాల్ మీద పడ్డాయి. తల నుంచి పాదాల వరకు చూసి పెదలపై సున్నితమైన చిరునవ్వు తెలిసింది. కాని అది స్వాగతానికి కాదు, వ్యంగ్యానికి, అవమానానికి. ప్రియా, బాబా, మీకిక్కడ బుకింగ్ ఉంటుందని నాకు అనిపించట్లేదు, ఇది చాలా ఖరీదైన హోటల్, మీరు తప్పు చోటికి వచ్చారేమో అన్నది. మోహన్ లాల్ అదే సహజత్వంతో, కూతురా, ఒక్కసారి చెక్ చేసే, బహుశా నా బుకింగ్ ఇక్కడే ఉండవచ్చు అన్నాడు. ప్రియా లాపర్వాహత్తుగా భుజాలూపి, సరీ బాబా, దీనికి సమయం పడుతుంది, మీరు వెయిటింగ్ ఏరియాలో కూర్చోండి అన్నది. మోహన్ లాల్ తల ఊపి నెమ్మదిగా వెయిటింగ్ ఏరియా వైపు సాగాడు. లాబీలో ఉన్న అనేక గెస్ట్లు వాళ్లను అసాధారణంగా చూస్తూ ఉన్నారు. ఒకడు మునిగిన గొంతుతో, ఊ ఫ్రీ భోజనం తినడానికి వచ్చాడేమో అన్నాడు. మరొకడు, ఇతనికిక్కడ ఒక గ్లాసు నీరు కూడా కొనే అవకాశం లేదు అన్నాడు. మోహన్ లాల్ ఇవన్నీ విన్నాడు, కాని మౌనంగా ఉన్నాడు. కార్నర్లో ఉన్న కుర్సీ మీద కూర్చుని జోళాను భూమిపై పెట్టి రెండు చేతులు కర్ర మీద ఆసరాగా చేసి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. లాబీ వాతావరణం అసాధారణంగా మారిపోయింది. ప్రజలు టీ కాఫీలు తాగుతూ వాళ్లవైపు చూపించి మాటలు వేసుకుంటున్నారు. ఒక చిన్న పిల్లవాడు తన అమ్మకు అమాయకంగా, అమ్మ, ఈ బాబా ఇక్కడ ఎందుకు కూర్చున్నాడు? ఇతను హోటల్ వాళ్ల మాదిరిగా కనిపించట్లేదు అన్నాడు. అమ్మ, కొడుకా, అదంతా కొత్త దురదృష్టం, దురదృష్టం సహకరించకపోతే ప్రతి ఒక్కరి మాట వినాల్సిందే అన్నది. ఇంతలో ప్రియ మళ్ళీ అక్కడి నుంచి జినాగా తన సహోద్యోగికి, మేనేజర్ సాహెబ్ ఏమంటారో తెలియదు, ఇలాంటి వాళ్ళను ఇక్కడ కూర్చునివ్వటం కూడా రిస్క్, హోటల్ ఇమేజ్ దెబ్బతింటుంది అన్నది. సహోద్యోగి నవ్వుతూ, ఏమీ లేదు, కొంచెం తర్వాత ఇతనే లేచి వెళ్ళిపోతాడు అన్నాడు. మోహన్ లాల్ ఇవన్నీ వింటున్నాడు, కాని ఒక్క పదం కూడా మాట్లాడలేదు. అతను కేవలం ఎదురు చూస్తున్నాడు, ఎవరైనా వాళ్ళ మాట వినడానికి. ఒక గంటపాటు అలా కూర్చున్నాడు. కొన్నిసార్లు గడియారం చూస్తూ, కొన్నిసార్లు రిసెప్షన్ వైపు చూస్తూ. అతనికి ఆశ ఉంది, ఎవరైనా వచ్చి చెప్తారు, అవును బాబా, మీ బుకింగ్ ఉంది అని. కానీ అలా జరగలేదు. మోహన్ లాల్ నెమ్మదిగా కుర్సీ సహాయంతో లేచి రిసెప్షన్ వైపు చూసి, కూతురా, నువ్వు బిజీ అయితే మీ మేనేజర్ను పిలిపించు, నాకు వాళ్లకు కొన్ని ముఖ్యమైన మాటలు చెప్పాలి అన్నాడు.
ప్రియ మనసులో ఇప్పుడు మేనేజర్తో కూడా కలవాలని అనిచ్చగా ఫోన్ ఎత్తి హోటల్ మేనేజర్ విక్రమ్ సింగ్కి కాల్ చేసింది. సార్, ఒక వృద్ధుడు మీతో కలవాలనుకుంటున్నాడు అన్నది. విక్రమ్ దూరం నుంచి మోహన్ లాల్ని చూసి ఫోన్లో నవ్వుతూ, ఇది మన గెస్ట్లా లేక ఇలా వచ్చాడా? నాకిప్పుడు టైం లేదు, ఇతన్ని కూర్చోనివ్వండి, కొంచెం తర్వాత తానే వెళ్ళిపోతాడు అన్నాడు. ప్రియ అదే ఆర్డర్ మోహన్ లాల్కి చెప్పి మరికొంచెం ఇంటర్ చేయమనంది. మోహన్ లాల్ దోతుగా శ్వాస తీసుకుని మళ్లీ అదే కార్నర్ కుర్చీ మీద కూర్చున్నాడు. అన్ని చూపుల భారం అతని భుజాల మీద, కాని అతని కళ్లల్లో అదే ఓర్పు. మనసులో చెప్పినట్టు సత్యాన్ని దాచవచ్చు కాని ఆపలేము అని. తన కేబిన్లో విదేశీ క్లయింట్తో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అతని ముఖంలో గర్వం స్పష్టంగా కనిపిస్తోంది. ఫోన్ పెట్టిన వెంటనే ప్రియా మళ్ళీ కాల్ చేసింది. సార్, ఆ వృద్ధుడు ఇంకా లాబీలోనే కూర్చున్నాడు, మీరొకసారి కలవండి అన్నది. విక్రమ్ నవ్వుతూ, కూర్చొనివ్వండి, కొంచెం తర్వాత గడ్డే వచ్చి వెళ్ళిపోతాడు, నాకిలాంటి ఫాల్తు వాళ్ళకు టైం లేదు అన్నాడు. అప్పుడే ఒక చిన్న ఉద్యోగి వచ్చాడు. పేరు సూర్యవర్మ, హోటల్ బెల్ బాయ్. అతను మోహన్ లాల్ని చూశాడు. లాబీలో అందరూ వాళ్ళని ఎలతాలు చేస్తున్నారు, కాని సూర్య కళ్ళల్లో వాళ్లకు గౌరవం. అతను నెమ్మదిగా సమీపంలోకొచ్చి, బాబా, మీరు ఎప్పటినుంచి కూర్చున్నారు? ఎవరూ మీకు సహాయం చేయలేదా అన్నాడు. మోహన్ లాల్ చిరునవ్వుతో అతని వైపు చూసి, కొడుకా, నేను మేనేజర్తో కలవాలనుకున్నాను, కాని వాళ్ళు బిజీగా ఉన్నట్టు అన్నాడు. సూర్యముఖం కట్టిపడింది. బాబా, చింత చేయకండి, నేనిప్పుడే వాళ్ళతో మాట్లాడతాను అన్నాడు. మోహన్ లాల్ తల ఊపి, నీకు చాలా ధన్యవాదాలు, దేవుడు నిన్ను సుఖీ చేయాలి అన్నాడు. సూర్య వేగంగా మేనేజర్ కెబిన్ వైపు వెళ్ళాడు. తలుపు మీద నాక్ చేసి లోపలికి వెళ్ళాడు. విక్రమ్ సింగ్ సంకేతంతో అడిగాడు, ఏమిటి ఈ విషయం? సూర్య గౌరవంగా, సార్, లాబీలో ఒక వృద్ధుడు కూర్చున్నాడు, మీతో కలవాలనుకుంటున్నాడు అన్నాడు. విక్రమ్ కళ్ళబొమ్మలెత్తి చల్లని స్వరంలో, సూర్య, నేను ఎన్నిసార్లు చెప్పాను, ఫాల్తూ వాళ్లతో దూరంగా ఉండు, ఇతను గెస్ట్ కాదు, ఏదో తప్పుగా వచ్చాడు అన్నాడు. సూర్య నెమ్మదిగా, కానీ సార్, వాళ్ళు చెప్పారు మీతో ముఖ్యమైన మాట చెప్పాలని అన్నాడు. విక్రమ్ నవ్వేశాడు. అరే, ముఖ్యమైన మాట నీకు తెలుసా? ఇక్కడ కోట్ల కార్పొరేట్ బిజినెస్ జరుగుతుంది, మరి నువ్వు నన్ను ఇలాంటి బాబాతో కలవమంటావా? సూర్య మౌనంగా ఉన్నాడు, కానీ లోపల బాధ. అతను ఆలోచించాడు, మనిషిని రూపం చూసి ఎలా తిరస్కరించవచ్చు? పెద్ద పదవి వచ్చాక మానవత్వం మర్చిపోవాలా? విక్రమ్ కఠినంగా, సూర్య, నీ పని చెయ్యి, ఇది నీ బాధ్యత కాడు అన్నాడు. సూర్య తలదించి బయటకొచ్చాడు. లాబీలోకి వచ్చి మోహన్లాల్ వైపు చూశాడు. అతని కళ్ళలో ఓర్పు ఇంకా ఉంది. సూర్య వాళ్ళ పక్కనే కూర్చుని, బాబా, నేను ట్రై చేశాను, కానీ మేనేజర్ సాహెబ్ ఇప్పుడు కలవాలని లేవు అన్నాడు. మోహన్లాల్ చిరునవ్వుతో అతని భుజం మీద చేయి వేసి, ఏమీ లేదు కొడుకా, నువ్వు ట్రై చేశావు, అది నాకు చాలు అన్నాడు.
సూర్య కలలో జలాలు. అతనికి అర్థమైంది, ఈ వృద్ధుడు సామాన్యుడు కాదు. వాళ్ళ సరళతలో ఒక వింత బలం దాగి ఉంది. లాబీ వాతావరణం మరింత బరువైంది. ప్రజల తిట్లు, హాస్యాలు, మోహన్లాల్ మౌనం, సూర్య అస్వస్థత అన్నీ కలిసి ఒక వింత చిత్రం. దాదాపు ఒక గంట గడిచింది. మోహన్లాల్ ఇంకా అదే కుర్చీ మీద. అతని కళ్ళు మూసుకొని ఆలోచించాడు. ఓర్పు ఉంచటం ఖచ్చితంగా బలం, కానీ ఇప్పుడు సమయం వచ్చింది, సత్యం బయటపడాలి. హోటల్ గడియారం పన్నెండు ముప్పై చెప్పింది. మోహన్లాల్ ఇక మౌనంగా కూర్చోలేక కర్ర తీసుకొని జోలాని భుజం మీద వేసుకుని రిసెప్షన్ వైపు సాగాడు. లాబీలో కూర్చున్న వాళ్ళు మళ్ళీ తిట్టారు. చూడండి బాబా ఇప్పుడు మేనేజర్తో గొడవ పడతాడేమో. రిసెప్షన్ మీద నిలబడిన పిల్ల వాళ్ళని చూసి చిరాకుగా, బాబా చెప్పాను కదా వెయిట్ చేయండి, మేనేజర్ ఇంకా బిజీ అన్నది. మోహన్ లాల్ ఆమె వైపు చూసి మృదుగా, కూతురా చాలా వెయిట్ చేశాను, ఇప్పుడు నేనే వాళ్ళతో మాట్లాడుకుంటాను అంటూ సూరగా మేనేజర్ విక్రమ్ సింగ్ కేబిన్ వైపు సాగాడు. లాబీలో నిశ్శబ్దం. అందరి చూపులు అక్కడే. ప్రతి ఒక్కరూ ఏమవుతుందో చూడాలనుకుంటున్నారు. మోహన్ లాల్ తలుపు తెరిచిన వెంటనే విక్రమ్ తన రొటేటింగ్ చైర్ మీద అహంకారంతో కూర్చుని కళ్ళబొమ్మలెత్తి, అవును బాబా చెప్పండి, ఎంత షోర్మచ్చారు, ఏమిటి మీ పని అన్నాడు. మోహన్ లాల్ నెమ్మదిగా జోలాన్ని తెరిచి లోపల నుంచి ఒక ఎన్వలప్ తీసి ముందుకు విస్తరించాడు. ఇది నా బుకింగ్, హోటల్తో సంబంధించిన కొన్ని డీటెయిల్స్, దయచేసి ఒకసారి చూడండి అన్నాడు. విక్రమ్ నవ్వుతూ ఎన్వలప్ తీసుకున్నా గానీ తెరవకుండానే టేబుల్ మీద విసిరేశాడు. అతని నవ్వులో అహంకారం. బాబా, ఎవరి జేబులో డబ్బు లేకపోతే బుకింగ్ లాంటి పెద్ద మాటలు చెప్పటం కొద్దు. మీలాంటి వాళ్ళ ముఖం చూస్తేనే తెలుస్తుంది మీకు ఏమీ లేదు, ఇది మీ బాటు కాదు, మంచిది ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం అన్నాడు. మోహన్ లాల్ అతని కళ్ళలోకి చూసి గొంతిప్పుడు లోతుగా గంభీరంగా మారింది. కొడుకా, చూడకుండా ఎలా నిర్ణయించావు? ఒకసారి ఈ కాగితాలు చూడు, సత్యం తరచుగా
కనిపించినట్టు ఉండదు అన్నాడు. విక్రమ్ చైర్ మీద వెనక్కి ఉంచి బిగ్గరగా నవ్వుతూ, బాబా నాకు ఏ కాగితాలు చూడాల్సిన అవసరం లేదు. నేను సంవత్సరాల తడు ఈ హోటల్ని నడుపుతున్నాను. ప్రజల ముఖం చూస్తేనే తెలుస్తుంది వాళ్ళ అవకాశం. మీ ముఖం చెబుతోంది మీకు ఏమీ లేదు అన్నాడు. ఇది విని లాబీలో కూర్చున్న కొంతమంది గెస్ట్లు నవ్వేశారు. మోహన్ లాల్ లోతుగా శ్వాస తీసుకుని ఎన్వలప్ టేబుల్ మీద పెట్టి శాంతంగా, సరే, నీకు విశ్వాసం లేకపోతే నేను వెడతాను, కానీ గుర్తుంచుకో, నువ్వు ఈరోజు చేసిన దానికి పరిణామాలు నీకు తప్పవు అన్నాడు. అంటూ తలుపు వైపు అడుగువేశాడు. వెనుక గెస్ట్లు మురిసిపోయారు. వాహ్, మేనేజర్ సరిగ్గా చేశాడు, ఇలాంటి వాళ్లకు ఇక్కడే పాఠం. మోహన్ లాల్ హోటల్ నుంచి బయటకు వెళ్ళాడు. అతని నెమ్మది నడక, వంగిని ధర మొత్తం స్టాఫ్ మధ్య ఒక వింత నిశ్శబ్దాన్ని వదిలేశాడు. కాని విక్రమ్ చైర్ మీద కూర్చుని చిరునవ్వుతున్నాడు. ముఖంలో గర్వం, తిరస్కారం మిశ్రమం.
ఇంతలో బెల్ బాయ్ సూర్యవర్మ ఆ ఎన్వలప్ వైపు సాగాడు. నెమ్మదిగా తీసుకుని తన సర్వర్ కంప్యూటర్ వైపు వెళ్ళాడు. స్క్రీన్ మీద లాగిన్ అయి ఫైల్ తెరిచాడు. ఎన్వలప్లో రాసిన డీటెయిల్స్ ఆధారంగా హోటల్ పాత రికార్డులు శోధించాడు. కొంచెం తర్వాత అతని కళ్ళు విశాలమయ్యాయి. స్క్రీన్ మీద ఉన్న సమాచారం సూర్యను కంగారు పెట్టింది. రికార్డులో స్పష్టంగా రాసి ఉంది, Mohan Lal hotel sixty five percent షేర్ల హోల్డర్, స్థాపక సభ్యుడు. సూర్య శ్వాసలు వేగం. ప్రింటర్ నుంచి రిపోర్ట్ తీసుకుని కాగితం చేతిలో పట్టుకుని పరిగెత్తుగా మేనేజర్ కేబిన్కు చేరాడు. లోపల విక్రమ్ ఇంకా క్లయింట్తో ఫోన్లో మాట్లాడుతున్నాడు. సూర్య నెమ్మదిగా, సార్, ఈ రిపోర్ట్ చూడండి, ఇది ఆ వృద్ధుడే మన హోటల్ నిజమైన మాలిక్ అన్నాడు. విక్రమ్ ఫోన్ పెట్టి సూర్య వైపు చూసి కళ్ళ బొమ్మలెత్తాడు. సూర్య, నేను ఎన్నిసార్లు చెప్పాను, ఇలాంటి వాళ్ల రిపోర్ట్స్కు నాకు ఆసక్తి లేదు, ఇదంతా ఫాల్తూ అన్నాడు. సూర్య మళ్ళీ ట్రై చేశాడు. కానీ సార్, ఈ రిపోర్ట్ స్పష్టంగా చెప్తోంది, మోహన్ లాల్ మన హోటల్ మాలిక్. మనం ఏదైనా తప్పు చేస్తే? విక్రమ్ మధ్యలో కట్ చేసి రిపోర్ట్ తన వైపు లాగి చూశాడు. తర్వాత చదవకుండానే సూర్యవైపు తోసేశాడు. అతని గొంతులో అహంకారం మరింత. నాకు ఈ బక్వాస్ అవసరం లేదు. నేను చెప్పాను కదా, నీ పని చెయ్యి. ఈ హోటల్ నా మేనేజ్మెంట్ స్కిల్స్తో నడుస్తుంది, ఏ పాత బాబా దాన దక్షిణతో కాదు. సూర్య ఆశ్చర్యంగా ఉన్నాడు. ముఖంలో లోతైన అస్వస్థత. అతను రిపోర్ట్ చేతిలో పట్టుకుని బయటకు వచ్చాడు. లాబీలోకి వచ్చి మోహన్ లాల్ని గుర్తు చేసుకున్నాడు. వాళ్ల కళ్ల లోతు, ఓర్పు. అతనికి అనిపించింది, ఇది హోటల్ విషయం మాత్రమే కాదు, మానవత్వ పరీక్ష. నెమ్మదిగా సాయంకాలం అయ్యింది. గెస్ట్లు తమ రూములకు వెళ్లారు. స్టాఫ్ పనుల్లో మొత్తం. కానీ సూర్య గుండెలో కలకల. అతనికి నమ్మకం, రేపు ఈ హోటల్ చిత్రం మారిపోతుంది. తదుపరి ఉదయం వేషం పూర్తిగా మారింది. హోటల్ ప్రతి మూలలో కందరగోళము. స్టాఫ్ మధ్య మురిసిపోతున్నారు. ఒకడు, నిన్న బాబా గురించి ఏదో పెద్ద విషయం ఉందేమో అన్నాడు. మరొకడు, అవును విన్నాను, వాడు హోటల్ పెద్ద షేర్ హోల్డర్ అన్నాడు. ఈ వార్త మొత్తం హోటల్లో వ్యాపించింది. కానీ ఎవరికీ పూర్తి విశ్వాసం రాలేదు. అందరి మనసులో ప్రశ్న ఏమిటి, ఆ వృద్ధుడికి ఆలీసన్ హోల్డర్ మాలికవగలడా? పదిన్నరకి లాబీ వాతావరణం ఒక్కసారిగా మారింది. హోటల్ ప్రధాన ద్వారం నుంచి అదే సాధారణ దుస్తులో వృద్ధుడు మోహన్ లాల్ లోపలికొచ్చాడు. కానీ ఈసారి ఒంటరిగా కాదు. అతనితో సూట్ బూట్లో అధికారి, చేతిలో కాలు కలర్ బ్రీఫ్ కేస్. అందరి చూపులు ఒక్కసారిగా అక్కడే. గార్డ్, రిసెప్షనిస్ట్, వెయిటర్ అందరూ స్తబ్దంగా నిలబడ్డారు. నిన్న అన్నీ తిరస్కరించిన వాళ్ళు ఈరోజు సామ్రాటుల్లా ప్రవేశిస్తున్నారు. మోహన్ లాల్ సూరగా చెయ్యితో సంకేతం చేసి, మేనేజర్ను పిలవండి అన్నాడు. గొంతులో ఇక మృదుత్వం లేదు, ఆర్డర్ యొక్క కఠినత.
కొంచెం తర్వాత విక్రమ్ సింగ్ బయటకు వచ్చాడు. ముఖంలో స్వల్ప భయం, కానీ అహంకారం ఇంకా. అర్ధ చిరునవ్వుతో, జీ చెప్పండి బాబా, ఈరోజు మళ్ళీ వచ్చారా అన్నాడు. మోహన్ లాల్ అతని కళ్ళల్లోకి చూసి చల్లని స్వరంలో, విక్రమ్ సింగ్, నేను నిన్నే చెప్పాను కదా, నీ కర్మల పరిణామాలు భోగించుకోవాలి. ఈ రోజు ఆ రోజు వచ్చింది అన్నాడు. విక్రమ్ కంగారు పడ్డాడు. నవ్వుతో మాట తప్పించుకోవాలని ట్రై చేశాడు. మోహన్ లాల్తో వచ్చిన అధికారి బ్రీఫ్ కేస్ తెరిచి మందమైన ఫైల్ తీసి అందరి ముందు టేబుల్ మీద పెట్టాడు. బలంగా, ఈ డాక్యుమెంట్లు స్పష్టంగా చెప్తున్నాయి, ఈ హోటల్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ షేర్లు ఇప్పటి వరకు మోహన్ లాల్ పేరు మీద ఉన్నాయి అన్నాడు.
మోహన్ లాల్ పేరుపై నిజమైన మాలిక్ వాళ్లే అన్నాడు. మొత్తం స్టాఫ్ స్తబ్దం. ప్రియా సక్సేనా చేతులు దులిమారు. లాబీలో గెస్ట్లు ఒకరిని ఒకరు చూసి మురిసిపోయారు. ఇది నిజంగా మాలిక్, మనం ఎంత పెద్ద తప్పు చేశాం? మోహన్ లాల్ కర్రను భూమిపై గట్టిగా కొట్టాడు. గొంతు ఇప్పుడు బలంగా, దృఢంగా. విక్రమ్ సింగ్, ఈరోజు నుంచి నువ్వు ఈ హోటల్ మేనేజర్ కాదు. నీ స్థానం ఇక సూర్యవర్మ తీసుకుంటాడు. విక్రమ్ కోపంతో వణుకుతూ, మీరు ఎవరు నన్ను తొలగించేవారు? ఈ హోటల్ నేనే సంవత్సరాలతో నడిపాను అన్నాడు. మోహన్లాల్ గర్జించి, ఈ హోటల్ నేనే కట్టించాను. దీని పునాది నా కష్టంతో పడింది. నేను కావాలంటే నిన్ను ఒక్క క్షణంలో బయటకు తోసేస్తాను. కానీ శిక్షగా నీకు ఫీల్డ్ వర్క్ ఇస్తున్నాను. ఇక నువ్వే చేయి ఏమి చేయించావో. మోహన్లాల్ సూర్యను సమీపంలోకి పిలిచి భుజం మీద చెయ్యి వేసి, నీకు డబ్బు లేదు కాని గుండెలో మానవత్వం ఉంది. అదే నిజమైన సామర్థ్యం. కాబట్టి నువ్వే ఈ పదవికి అర్హుడివి అన్నాడు. సూర్య కళ్ల నుంచి జలాలు పారాయి. భావోద్వేగంగా, సాహెబ్, నేను అయితే మానవత్వం చేశాను మాత్రమే అన్నాడు. మోహన్లాల్ చిరునవ్వుతో, అదే అతిపెద్ద అర్హత కొడుకా. తర్వాత ప్రియా సక్సేనా వైపు చూశాడు, చూపు అంత కఠినంగా. ప్రియా వణికాడు. మోహన్లాల్, ప్రియా, నీ తప్పు మొదటిది కాబట్టి మీరు క్షమించేస్తున్నాను. కాని గుర్తుంచుకో, ఈ హోటల్లో ఎప్పుడూ ఎవర్నీ వారి దుస్తులతో ఆక్షేపించకు. ప్రతి మనిషి గౌరవం సమానం అన్నాడు. ప్రియ చేతులు చేర్చి కన్నీళ్లతో, క్షమించండి, ముందు ఇలా జరగదు అన్నది. మోహన్లాల్ చుట్టూ చూసి బలంగా, అందరూ వినండి, ఈ హోటల్ ధనవంతులది మాత్రమే కాదు, ఇక్కడ మానవత్వమే నిజమైన గుర్తింపు. ఎవరైనా ధనవంతుడు పేదని వేరు చేస్తే అతనికి ఇక్కడ స్థానం లేదు అన్నాడు. లాబీలో గెస్టులు గట్టిగా క్లాపింగ్. ప్రతి ఒక్కరూ మోహన్లాల్ని గౌరవంగా చూస్తున్నారు. నిన్న వాళ్ళని చిన్నగా భావించిన వాళ్ళు ఈరోజు వంగారు. చివరిగా మోహన్లాల్, నిజమైన ధనవంతుడు డబ్బులో కాదు, ఆలోచనలో. ఆలోచన పెద్దదైతే మనిషి తాను పెద్దవాడవుతాడు అన్నాడు. అంటూ అధికారితో కలిసి హోటల్ నుంచి బయటకు వెళ్ళాడు. వెనుక నిలబడ్డ స్టాఫ్, గెస్ట్లు ఎంతో కాలం చూస్తూ మనసులో ఆలోచిస్తూ, మాలిక్ ఇలాంటివాడు ఉండాలి, మనిషిని దుస్తులతో కాకుండా మానవత్వంతో గుర్తించేవాడు. ఆ రోజు తర్వాత హోటల్ వాతావరణం పూర్తిగా మారింది. స్టాఫ్ ఇక ప్రతి గెస్ట్తో గౌరవంగా ప్రవర్తిస్తారు. ప్రజలు చెబుతారు, మోహన్ లాల్ హోటల్ మాత్రమే కాదు, మానవత్వ పునాదిని కూడా పడమని.
స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఎంతగానో మందికి షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చికండి. అలాంటి ఆసక్తికరమైన బలమైన కథలు మీకు వస్తూ ఉండాలి. ధన్యవాదాలు.